ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.
ఏడాది కాలంగా ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలో వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీ చేరికలతో tdp కూటమి అభ్యర్థి డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి ఎన్నికలకు ముందే తన హవాను కొనసాగిస్తున్నారు. తాజాగా సిఎస్పురం మండలం కంబంపాడుకు చెందిన ముప్పై తొమ్మిది కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి tdp కూటమి అభ్యర్థి డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి పార్టీ కండువాలు కప్పి ఆత్మీయంగా స్వాగతం పలికారు. పార్టీలో చేరిన వారిలో మాజీ సర్పంచ్ మేకల అంజయ్య, సచివాలయం కన్వీనర్ దాసరి మాధవరావు, చింతం సెల్వరాజ్, రెండో వార్డు సభ్యులు మేకల చిన్న రోసయ్య, దూపాటి వినోద్తో పాటు వారి బంధువులు, మిత్రులు తెలుగుదేశం పార్టీలో చేరారు. అదేవిధంగా పామూరు మండలంలోని వగ్గంపల్లి గ్రామంలో నూట ముప్పై ఐదు కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ tdp కూటమి అభ్యర్థి డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి స్వాగతం పలికారు. జగన్ రెడ్డి అన్ని వర్గాల సంక్షేమాన్ని విస్మరించారని, ఓట్లు వేసి ఎన్నుకున్న పాలకులు సైతం నియోజకవర్గాన్ని వదిలి పారిపోయారని ఎద్దేవా చేశారు. తాను నిత్యం ప్రజలను అంటిపెట్టుకుని ప్రజాసేవ చేస్తున్నానని, ఈ దఫా ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి తనను చంద్రబాబును ఆశీర్వదించాలని కోరారు. వగ్గంపల్లి గ్రామంలో రావూరి చంద్రమౌళి, ఇండ్ల మాలకొండయ్య, పామూరుకు చెందిన కొండయ్య తదితరులతో పాటు సుమారు నూట డెబ్బై కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ మండల, గ్రామ పార్టీ అధ్యక్షులు పువ్వాడి వెంకటేశ్వర్లు, బైరెడ్డి నాగార్జున రెడ్డి, మాజీ ఎంపీపీలు జి దశరథరామయ్య, ఆవుల నాగేశ్వరరావు, మాజీ సింగిల్ విండో అధ్యక్షుడు బైరెడ్డి జయరామరెడ్డి, బోయిళ్ల నారాయణ రెడ్డి, ప్రభాకర్ చౌదరి, గంగరాజు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీలో చేరటానికి ప్రధాన కారణం గత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పటి నుంచి, ఆయన ఓదార్పు యాత్ర నుంచి మేము పార్టీలో కొనసాగడం జరిగింది. అయితే ఒక పార్టీకి సంబంధించి ఒక పంచాయతీలో గ్రూపులు ఉన్నాయి. ఆ గ్రూపులను సరి చేసుకోలేక మాకు రాజకీయంగా కానీ, అదేవిధంగా మండల నాయకులు ఎవరు సహకరించకపోవడం కానీ, అదేవిధంగా నేను ఒక సచివాలయ కన్వీనర్ని, ఖమ్మంపాడు పంచాయతీ, చింతపూడి పంచాయతీ, రెండు పంచాయతీ కన్వీనర్స్ ఉన్నాయి, సచివాలయ కన్వీనర్ని. అదేవిధంగా మాకు ఎటువంటి మా గ్రామంలో కానీ ఎటువంటి ఈ ఐదు సంవత్సరాల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎటువంటి మాకు డెవలప్మెంట్ కనిపించలేదు. మాకు గతంలో గత ఐదు సంవత్సరాల టీడీపీలో సీసీ రోడ్లు జరగడం కానీ డెవలప్మెంట్, గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉగ్ర నరసింహారెడ్డి గారి ఎమ్మెల్యే గారి టైంలో మాకు వాటర్ ట్యాంక్ కానీ, ముఖ్యంగా ఈరోజు ఆ ఈ రెండు ప్రధానంగా మా ఊరికి మెయిన్ కూడలి ఈ రెండు ప్రధానంగా కనిపిస్తే ఎవరు చూసినా కానీ, అందువల్ల మాకు కులాలకు మతాలకు అతీతంగా మేము యాదవ కులం అయినా కానీ మేము ఉగ్ర నరసింహారెడ్డి గారి నాయకత్వం మాకు నమ్మకం ఉంది. ఆయన ఏదైనా చెప్తే చేస్తాడు, పిలిస్తే పలుకుతాడు, ఏ టైం అయినా కానీ అర్ధరాత్రి అయినా కానీ ఫోన్ చేసినా కానీ పలికే నాయకత్వం ఆయన కలిగి ఉంది. ఆయన నమ్మి మేము ఈరోజు పార్టీలో చేస్తున్నాం. ఉగ్ర గారి సమక్షంలోనే ఉగ్ర గారిని నమ్మి ఉగ్ర గారి నాయకత్వం నచ్చి మేము ఆయన పార్టీలో చేస్తున్నాం. జై తెలుగుదేశం, జై ఉగ్ర నరసింహారెడ్డి గారు.
మండలం, గ్రామ పంచాయతీ ఖమ్మంపాడు. నేను ఇంతకుముందు నాలుగు సార్లు సర్పంచ్ని. నేను శ్మశాన వాటిక కట్టిన మూడు మూడున్నర లక్షలు లాసిపోయాను. నన్ను చాలా వైసీపీకి రమ్మని ఎంపీపీ వాళ్ళందరూ, వైఎస్ఆర్ వాళ్ళందరూ నన్ను చేరమని కోరారు. అయితే నేను సరే బిల్లు అవుతుందని నేను కొంచెం ఆర్థికంగా దెబ్బతిన్నాను కాబట్టి చేస్తానని చెప్పి నేను ఆ నమ్మకంతో చేరినాను. చేస్తుండగానే చేస్తానని చెప్పి చాలా నన్ను మోసం చేశారు. పైన ఉగ్రా గారిని కూడా అడిగాను. ఆయన ఏమన్నాడంటే మంచి మనసుతోటి సరే నీ కూడా వచ్చే బిల్లుని ఎందుకు ఆపుకోవాలా పోమన్నాడు. ఆయన కూడా రమ్మన్నాడు. ఆయన పర్మిషన్ తీసుకుని పోయాను. ఆ మాట కూడా నేను అడిగాను. అడిగితే నన్ను ఇట్లా ఇబ్బంది చాలా ఇబ్బంది పెట్టి బిల్లు అయితే చేయలేదు, బాగా ఇబ్బంది పడిపోయినాను.
ముందు అయ్యా బిల్లు ఆపారు, పార్టీలోకి వస్తే బిల్లు ఇస్తామని చెప్పి నాకు చెప్పడం జరిగింది. నేను నా స్వార్థం ఆలోచించకుండా, అన్నా నువ్వు చిన్న సర్పంచ్వి, నీ స్థాయిలో మూడు నాలుగు లక్షలు నష్టపోతే కుటుంబం దెబ్బతింటది కాబట్టి నువ్వు పార్టీలోకి వెళ్ళి టౌన్ వేయించుకుని నువ్వు పనిచేసి ఆ పార్టీకి నీ బిల్లు చేసి నువ్వు ఆ పార్టీలోనే ఉండమని మరి చెప్పడం కూడా జరిగింది. కానీ వైఎస్ఆర్ పార్టీ మాటల పార్టీ తప్ప చేతల్లో ఏం లేదనేది ఒక ఉదాహరణ ఇది. మరి అదేవిధంగా సోదరుడు మాధవ్ చెప్తూ సచివాలయం కన్వీనర్ అంటే రెండు పంచాయతీల బాధ్యత అప్పచెప్పినా కూడా వారు తిరిగి పార్టీలోకి వస్తున్నారంటే ఆలోచించండి, ఏ విధంగా ఆ పార్టీలో ఉన్న పరిపాలన విధానం ఏ విధంగా ఉంది, కార్యకర్తలు పట్టించుకోకపోవడం వల్లనే ఈరోజు వీరందరూ కూడా పార్టీ వీడి వస్తున్నారు. నేనైతే వచ్చే వారందరికీ పేరు పేరున స్వాగతిస్తూ, సోదరులారా, ఇది మన ప్రభుత్వం, ప్రజాస్వామ్యబద్ధంగా మనందరం కలిసికట్టుగా రేపు ఏదైనా సరే ఒక ఎమ్మెల్యే అందరం నిలబడలేం కాబట్టి ఒక అవకాశం ఎన్డీఏ అభ్యర్థిగా నన్ను పెట్టారు కాబట్టి మీ సంపూర్ణ మద్దతు తెలియజేయండి. అదేవిధంగా నేను గత రెండు వేల తొమ్మిది పద్నాలుగు ఏ విధంగా ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడ్డానో మీ అందరికీ తెలుసు కాబట్టి భవిష్యత్తులో కూడా తోడ్పడి మరి ఏదైతే ఈ సభాముఖంగా ప్రామిస్ చేస్తూ ఉన్నా, ఏదైతే బిల్లు ఆయనకు ఆగిపోయిందో అది కానీ ఎంబుక్ అయ్యి ఉంటే తప్పనిసరిగా ఇంట్రెస్ట్ రూపంతో చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి గవర్నమెంట్ వచ్చిన తర్వాత వారి డబ్బులు కూడా తిరిగి ఇప్పించడం జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మీరందరూ కూడా ఒక్కసారి చేరామని మర్చిపోవద్దు. చేరి ఈరోజు అయిపోయి రేపు ఉదయం పోయి ఎవరు పని పోవడం కాదు. ఈరోజు చేరిన తర్వాత మన బాధ్యత పెరిగింది. మీరు ఇంకా పది మందిని మార్చి రేపు మీరు సంపూర్ణంగా మంచి మెజార్టీతో నన్ను గెలిపిస్తే మన ప్రాంత అభివృద్ధికి మన పై స్థాయి నాయకుల దగ్గర కొట్లాడి నిధులు తెచ్చుకునే అవకాశం ఉంది. మన బిడ్డల భవిష్యత్తుని కాపాడాలనేది నా ముఖ్య ఉద్దేశం. వెలుగొండ ప్రాజెక్టు తీసుకురావాలి, ఇంటింటి కుళాయి తీసుకురావాలి, రైల్వే లైన్ కంప్లీట్ చేయాలి. ఈ నిమ్స్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో అక్కడ వలసలు నివారించడం కోసం నిమ్స్ ప్రాజెక్టును కంప్లీట్ చేయాలి. అదేవిధంగా మీ ఊరు పక్కనే త్రిపుల్ IT ప్రారంభించేది మళ్ళా శిలాఫలకాన్ని కూడా పగలగొట్టారు. కాబట్టి అవన్నీ సంపూర్ణంగా మనం కంప్లీట్ చేసుకునే దానికి నా సాయశక్తులా కృషి చేస్తారని చేరిన వారిని ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. భవిష్యత్తులో మన గవర్నమెంట్ హాస్పిటల్ కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేసి అన్ని చోట్ల వైద్యం కూడా అందే విధంగా పేదవాడికి వైద్యం విద్య ఉంటే బ్రహ్మాండంగా ఉంటుందని నా నా నినాదం. అవి రెండు కూడా కనిగిరి ప్రాంతంలో మంచి సెంటర్ పెట్టించి ఈ ప్రాంతంలో ఎప్పుడైనా జబ్బులు పడిన వారిని కాపాడే విధంగా కూడా చర్యలు తీసుకోవడం తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం.